Hi friends, welcome R L hello world. ఈ రోజు వచ్చేసి మనం ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఒక కొండ అండి. ఈ కొండ పైన గుండ్లకి ఏవో నామాలు ఉన్నాయి. సో కొండపైకి వెళ్ళిపోదాము అంటే నాకు ఇక్కడ చెప్పారు ఏమిటంటే లోపల గుండ్ల పైన అంటే గుండ్ల లోపల వెళ్ళొచ్చు అనమాట, లోపలికి వెళ్ళొచ్చు అనమాట. అంటే ఎలా ఉంటుంది రూట్ అనేది ఎలా ఉంటుంది అంటే పైకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అనేది చూద్దాము. నాకైతే దారి తెలియదండి. సో కొండపైకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఏమిటంటే గుండు ఉంటుంది. సో ఆ గుండులోన చెరిక లోపల వెళ్ళి అంటే గుండు రంధ్రాలు అంటారు కదా, సో ఆ రంధ్రాల లోపల నుంచి బయటకు వెళ్ళిపోవాలన్నమాట. సో మీకు ఇక్కడ అమాంతం పైకి ఎక్కిపోవాలి కొండపైకి. ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ రూట్ అంపటి అమాంతం పైకి వెళ్ళిపోయిన తర్వాత సో మనకి ఇక్కడ ఒక హనుమాన్ నామం లేదా సో శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే మనం హిందూ సంప్రదాయం నామం కనిపిస్తుంది కదా, ఇలాంటి నామాలు చాలానే ఉన్నాయి ఇక్కడ గుండ్లకి అయితే. సో పైన ఉన్న టెంపుల్ అయితే ఏమైతే తెలీదు మనకు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ కొండ పైన ఉండే ప్రదేశం అండి ఇది. అంటే ఇంకా ఎక్కలేదు, పైకి ఎక్కిపోలేదు, అంటే అంత హెవీ పైన లేదు, ఎక్కువ పైన అయితే లేదు. కానీ ఎక్కాలంటే ముబ్బు ముబ్బు ఏడుస్తుంది. ఈ ప్రదేశాన్ని ఇంత కష్టంతో ఎక్కితే మనము థర్టీ తారీఖు అహోబిలం వెళ్ళాలి. వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా మనం జ్వాల నరసింహస్వామి దగ్గర నుంచి ఉగ్రస్తంభానికి వెళ్ళాలి కదా. సో ఆ ప్లాన్ మీరు ఎవరైనా మర్చిపోయింటే గుర్తు చేస్తున్నా, ఎందుకంటే ఆ వీడియో అప్లోడ్ చేయలేదు. మొన్న వెళ్ళినప్పుడు అహోబిలం వెళ్ళాము, నేను ఆ వీడియో అప్లోడ్ చేయలేదు. సో రేపు థర్టీ తారీఖు వెళ్తానండి. మీకు ఇక్కడ నుండి చూడండి, మనం ప్రకృతి అనేది చాలా అందమైనది. పొగ మంచు కారణంగా సరిగా కనిపించదు. తర్వాత మెట్లు ఉన్నాయన్నమాట. మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఏదో కరెంటు తీగ మనం అర్థ అయిపోయింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, అడవులలో మీరు వెళ్ళినప్పుడు ఇలాంటి తీగలు కనిపిస్తే వాటిని టచ్ చేయకండి. ఎందుకంటే అడవిలో ఉండే గాలి ద్వారా కానీ కోతుల ద్వారా కానీ అవి కటింగ్ అయిపోయి ఉంటాయి. అందుకని ఈ విధంగా తెగి పడిపోయి ఉంటాయి. మీరు వాటిని టచ్ చేసి కోరి తెచ్చుకోకండి మీ మరణాన్ని. వాటిని ఎట్టి పరిస్థితుల్లో టచ్ చేయకండి అబ్బా. ఈ కొండల్లో ఎవరు కూడా లేరు నా చుట్టూరా, చాలా భయంకరంగా ఉంటాయి అన్నమాట కొండలు. చేసి మనకు ఒక జెండా అవుతుంది. ఆ జెండాపై ఎవరున్నారో తెలియదు, ఏ మూర్తి ఉన్నాడో. అది జెండా కాదనుకుంటా, జెండానే హనుమాన్ జెండా అనుకుంటున్నాను. మనం వెళ్ళిపోదాం పైకి, అమాంతం పైకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఉంటాయండి గుండ్లు. ఈ గుండ్లలో ఎక్కడో దూరుతారు అని చెప్పారు నాకు. అంటే కింద వేరే వాళ్ళని అడిగాను, అడిగితే చెప్పారన్నమాట. అది ఎక్కడ దూరుతారు అన్నది నాకైతే తెలీదు. ఇక్కడేనా? అందులో కానీ పోయి పడితే మనం అందులోనే ఉండిపోతాం, బయటకి కూడా వచ్చేయమనుకుంటా.
ఇవి ఏ పండ్లో నాకైతే తెలియదండి. చిన్న మేడిపండు ఉంది. ఈ మేడిపండు చూడండి, కొరికి చూద్దాము. మేడిపండు చూడు మేలుమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులు ఉండును, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినురవేమన్నట్టు. ఇందులో పురుగులు అయితే ఉన్నాయి, కానీ అవి లైట్ ఉన్నాయి. చాలా బాగున్నాయి, సూపర్ అబ్బా. నేనైతే తీసుకెళ్ళిపోతా ఐదారు పండ్లు తినేసి ఇక్కడనే తీసుకెళ్ళిపోదాం. అంటే అడవిలో ఉండేది నాకైతే ఇందులోకి పురుగులు ఎలా వస్తాయో నాకైతే అసలు తెలీదు. అంటారు పద్యం ఉంది కదా, వేమన పద్యం, చాలా అద్భుతమైన పద్యం. అంటే మేడి పండ్లు ఇవి చాలా చిన్నగా ఉన్నాయి కొండపైన, ఇంకా పెద్ద పెద్దగా ఉంటాయి కదా ఇంత ఈ సైజు వరకు. సో అలాంటి మేడి పండ్లలో అయితే ఇంత ఇంతలో పురుగులు ఉంటాయి. అవి మేడిపండు అనేది చాలా అందంగా ఉంటది, పైన చూసి ఎలా రంధ్రం కూడా ఉండదు, కానీ లోపల మొత్తం పురుగులు ఉంటాయి అన్నమాట. మీకు ఇక్కడ చూపిస్తే చూడండి, ఈ మేడిపండు అనేది చాలా అందంగా ఉంటది పైన. ఇక్కడ ఈ విధంగా ఏది ఉండదు దీనిపైన, కానీ లోపల పురుగులు ఉంటాయి. అయినా చాలా స్వీట్ ఉన్నాయి పురుగులు. అంటే నేను పురుగులు చెప్పట్లేను, పురుగులు అయితే లేవులేండి. సో ఒక్కో చోట ఉంటాయి, ఒక్కో చోట ఉండవు. కానీ ప్రతి పండులో పురుగు ఉంటుందా అంటే అస్సలు ఉండదు అనమాట. ఈ విధంగా ఉంది, ప్రతి పండులో పురుగు ఎప్పటికీ ఉండదు. చాలా బాగున్నాయి. మొత్తానికి వచ్చేసి మనం వెళ్ళవలసిన ప్రదేశం ఇదే అన్నమాట. లోపలికి వెళ్ళిపోదాం. లోపల ఏమిటి ఉన్నది అనేది, గుండె లోపల ఏ విధంగా ఉన్నది అనేది ఇప్పుడు చూద్దాము. అయితే మనకు ఏదో సౌండ్ చేస్తుందండి, చిన్న చిన్నగా అరుస్తుంది, ఈ విధంగా ఉంటుంది. లోపల చూడండి, ఆ సౌండ్ ఏదంటే మనకు చిన్న పక్షి మాదిరి ఏదో అరుస్తుంది. అక్కడ లోపలికి పోతే తెలుస్తుంది. కళ్ళ కప్పిళ్ళు అంటారు చూడండి, అలాంటి కళ్ళ కప్పిళ్ళు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కడ ఉందబ్బా రంధ్రం? ఆ రంధ్రం మొత్తం క్లోజ్ చేసేసారు. లేదు, ఒకవేళ ఉందేమో, ఎక్కడో ఉందని చెప్పారు, అదైతే నాకు కనిపించట్లేదు. ఇక్కడ హనుమాన్ మూర్తి వారు, అద్దో స్వామి వారు ఇక్కడ ఉంటారనమాట. ఒకప్పుడు ఇక్కడే కావచ్చు ఉండేది, అంటే హనుమ కాదు, రంధ్రం ఉండేదంట. మొత్తం క్లోజ్ చేసేసారు. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఈ ప్రదేశము, ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది. ఇందాక సౌండ్ చేస్తున్నాయని చెప్పాను చూడండి, అవే ఎంత బాగా చూస్తున్నాయి చూడు మన వైపు. అవి నా చిన్నప్పుడు కళ్ళ కరుచుకుంటాయని చెప్పేవారు, ఇప్పుడు కూడా అరుస్తున్నాయి అవి. అవి కళ్ళకైతే కరుచుకోలేండి, కళ్ళ కప్పిళ్ళు అంటారు వాటిని. ఎవరో టెంకాయ కొట్టేశారు, చాలా రోజులైంది. నేను ఒకటి చెప్తున్నా, మీరు ఎక్కడైనా ఏ టెంపుల్కైనా వెళ్తే టెంకాయ కొట్టకండి అవ్వా. ఎందుకంటే మీరు తినేలాగా ఉంటేనే టెంకాయ కొట్టండి. అనవసరంగా ఎందుకు టెంకాయ కొడతారు? ఆ టెంకాయని తింటారా అంటే బూజు పట్టిపోతుంది అక్కడే. అలాంటి సందర్భాల్లో మీరు టెంకాయ కొట్టకపోవడమే మంచిది. కొట్టాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఏ దేవుడు అడగడు కదా నాకు టెంకాయ కొట్టరా బాబు అని. మీకు అంతగా కొట్టాలనుకుంటే టెంకాయ కొట్టండి, కానీ ఆరగించే విధంగా ఉంటేనే టెంకాయ కొట్టండి. ఇంకోటి ఏమిటంటే మీరు టెంకాయ కొట్టే అమౌంట్ ఉంటుందిలే, ఆ అమౌంట్ తీసుకొని పక్కనుండే అడుక్కున్న వాళ్ళు ఉంటారు లేదు, సో అలాంటి వాళ్ళకి దానం చేయండి. మీకు కూడా దేవుడు మంచి వరాలు ఇస్తాడు. మీరు అలా టెంకాయ కొట్టి పురుగులు పట్టి బూజు పట్టి దాన్ని ఎక్కడో దిబ్బెగుంతలో చెత్త కుప్పల్లో పాడేస్తారు చూడు, సో ఈ విధంగా పాడేస్తారు. ఇలా చేస్తే మీకు ఏం లాభం? మీకు దేవుడు కూడా సహించడు. నేను టెంకాయ కొట్టకండి అని చెప్పట్లేదు, మీరు తినే విధంగా ఉంటేనే టెంకాయ కొట్టండి. అనవసరంగా టెంకాయ కొట్టి ఈ విధంగా బూజు పట్టిస్తే దేవుడి దగ్గరనే మొత్తం దోమలు ఈగలు చేరుకొని సో ఎలా అయిపోయింది చూడండి, బూజు పట్టిపోయింది మొత్తం కూడా. ఇలా ఉంటే మనం చాలా నీచంగా ఉంటుంది. అంటే నేను దేవుని అనట్లేదు, అలాగని మన సంప్రదాయాన్ని అనట్లేదండి. మీరు టెంకాయ కొట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే టెంకాయ తీసుకొని తినే విధంగా ఉంటేనే టెంకాయ కొట్టండి, లేదంటే ఆ టెంకాయని కొట్టాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి చాలా మంది టెంకాయలు కొడతారు కానీ ఎక్కడ పడితే అక్కడ పాడేసి వెళ్ళిపోతారు. చాలా దేవాలయాల్లో చూస్తున్నా నేను, అది చాలా తప్పబ్బా. మన సంప్రదాయం ప్రకారం మనము టెంకాయ కొడితే మనం కొబ్బరి తింటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఆ కొబ్బరి ప్రయోజనాలు చాలా మందికి తెలుసు. సో ఆరగించండి, తప్పేముంది? మీరు కొట్టింది దేవుడికే కదా, దేవుడు వైద్యం, దేవుడి ప్రసాదమే కదా అది, తినండి. మనకైతే ఇక్కడ రంధ్రం ఏది కనిపించలేదండి, నాకైతే కనిపించలేదు. ఇంకో గుండ్ల పైకి వెళ్ళి చూద్దాము, ఇక్కడ ఉందేమో. అక్కడ ఏవో నామాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చూద్దాము. గుండ్ల పైన చాలా భయం వేస్తుందిరా బాబు. ఇక్కడ చూడండి, ఎవ్వరు లేరు మన దగ్గర, భయంకరంగా ఉన్నాయి. ఎలా వెళ్తారో ఇక్కడ నాకైతే తెలీదు, భయం వేస్తుంది. అయినా తప్పట్లేదు, వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక చెరక ఉందని చెప్పాను కదా, ఇక్కడేనేమో. సో చూడండి, ఇక్కడ అలా ఉంటుంది రంధ్రం, అక్కడ కనిపిస్తుంది కదా ఆ రంధ్రం వెంట లోపలికి వెళ్ళిపోవచ్చు. కానీ ఆ గుండ్లు మనపై పడితే ఏమిటి పరిస్థితి? మనల్ని ఎవడు కాపాడేవాడు కూడా లేడు ఇక్కడ. పైకి ఎక్కిపోదాం. అమ్మా దేవుడా. ఓకే డన్. ఇక్కడైతే ఏమీ రంధ్రాలు లేవండి. చిన్న చిన్న సొరంగాలు, చిన్న చిన్న రంధ్రాలు అనేటివి మీకు అరుణాచలంలో చూసి ఉంటారు చాలా మంది. అరుణాచలంలో ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా ఆ విధంగా ఉండేదంట. ఇప్పుడైతే మొత్తం క్లోజ్ చేసేసారులేండి, ఇక్కడైతే ఎలాంటిది లేదు. నేచర్ చూసారా, చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ నుంచి నేచర్ చూసి. ప్రపంచము అనేది చాలా చిన్నది, మనం తిరగాలి కానీ కానీ ఎంతో పెద్దది అనిపిస్తుంది మనం ఊర్లోనే ఉంటే. ఊర్లో ఉండకండి, మీ సొంత ఊరు ఏదైనా సరే నేచర్ చూడాలంటే, ప్రపంచాన్ని చూడాలంటే బయటకు వెళ్ళిపోవాల్సిందే. బయటకు వెళ్ళిపోతేనే కదా అందాలు అద్భుతాలు చూసేది. సో చూడండి, చాలా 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 హాయిగా ఉంది. ఇక్కడ నుంచి వేరే లెవెల్ అస్సలకి ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటే, అడ్వెంచర్ అంటే ప్రకృతితో మమేకమై ఉండాలి అంటే అదృష్టం ఉండాలి ప్రతి ఒక్కరికి.
ఇక్కడ మొత్తం కూడా చెప్పాను కదా, అక్కడ కనిపిస్తున్న ఆ గుడి కింద ఉండేది అన్నమాట ఇంతకుముందు రంధ్రము. ఆ రంధ్రం అంటే చిన్న రంధ్రం అంటే గుండ్ల మధ్యలో ఉండేది. ఆ గుండ్ల మధ్యలో నుంచి అవతలకి వెళ్ళేవారు. ఆ స్వామివారి హనుమా టెంపుల్ అనుకుంటా, ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర నుంచి కింద వెళ్ళేవారు. చాలా అద్భుతంగా ఉండే. ఇప్పుడు మొత్తం నిర్మాణం క్లోజ్ చేసేసి పైన గుడి కట్టించేశారు. సో అడ్వెంచర్ అనేది ప్రకృతి ప్రపంచం అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది అంటే. పొగ మంచు కారణంగా సరిగా వ్యూ కనిపించదు. హలో వాళ్ళు చూస్తున్నారు కదా, ఇదండి మన ప్రపంచం. ప్రకృతి అనేది ఎంత ఆహ్లాదకరంగా ఎంత స్వచ్ఛందంగా ఉంది చూడండి. మీరు ఎప్పటికైనా సరే ఊర్లో ఉండకండి, ఊరు వదిలిపెట్టేసి రండి. అంటే నేను ఎందుకు చెప్తున్నాను, మీకు మొత్తం కూడా మూమెంట్ టైం ఎలా ఉంది అంటే స్పాట్ ఎలా ఉంది అనేది చెప్తున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి మామ, ఎప్పటికైనా సరే లైఫ్లో ఏదైనా సరే సాధించాలంటే సో ఊరు వదిలిపెట్టి వదిలేయాల్సిందే. సో మీరు ఎంతమంది నేచర్ లవర్స్ ఉన్నారు? సో నాకైతే బండ గుద్ది చెప్తున్నా, అంటే నిజంగా చెప్తున్నా, ప్రపంచంతో తిరగాలంటే చాలా ఇష్టం నాకు. అది ఒక్కరు చెప్పినా చెప్పకపోయినా నేను చాలా చూపించాలనుకున్నా, అంటే నా ప్రపంచంలో నేను ఎంతవరకు వెళ్తాను అనేది సో ప్రతి ఒక్కరికి చూపించాలనుకున్నా. సో మీ అందరికీ కూడా అది చూపిస్తాను. నేచర్ ఏ విధంగా ఉంటుంది అంటే నేను వెళ్ళే ప్రతి లొకేషన్ ప్రతి స్పాట్ అంటే ఇండియా అంటే సో కల్చర్, ఆ కల్చర్ ఎలా ఉంటుంది ప్రపంచంలో ప్రతి దేశము వెళ్తే అన్ని దేశాలు వెళ్తే ఒక వ్యక్తి ఉంటే సో ప్రపంచంలో ఇండియా ఒక్కటి ఓ విధంగా ఉంటుంది. సనాతన ధర్మం ఎలా ఉంటుంది, సో ఆ ధర్మంలో ఏ ఏ ప్రదేశాల్లో ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తానండి ప్రతి ఒక్కటి కూడా. సో ఏం చేయాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము చేసే ప్రతి వీడియోకి లైక్ చేయడానికి ట్రై చేయండి. సో వీడియో నచ్చకపోతే మీరు చెప్పండి, పలానా చోట ఈ విధంగా చెప్పారు బ్రదర్, సో దాన్ని మార్చుకోండి అంటే సో తప్పకుండా మార్చుకుంటానండి. సో అదొకటి మీ నుంచి నేను ఆశించేది ఏమిటంటే, సో నేను చేసే ఏ తప్పైనా సరే, సో ఎంతటి వాడైనా ఒక తప్పు చేస్తాడు, ఆ తప్పుని సరిదిద్దడానికి మీరల్లా ప్రేక్షకులు ఉన్నారు నా కోసం. సో ఆ తప్పు ఎక్కడైనా నేను ఏదైనా తప్పు చేస్తే నాకు చెప్పండి, కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదండి మనకు నేచర్ లవర్స్కి చాలా అందమైన ప్రదేశాలు నేను చూపిస్తాను. అంటే నేచర్ అంటే అమ్మాయిలతో అబ్బాయిలతో కలిసిమెలిసి love, romance, so nothing for left. So అలాంటివి వద్దు, అలాంటివి కూడా చూద్దాము. ఎలాంటివి అంటే ట్రిప్స్ అంటే టౌన్లు, పల్లెలు, పట్టణాలు ఎలా ఉంటుంది, నేచర్ ఎలా ఉంటుంది, అంటే అక్కడ చేసే వర్క్ ఎలా ఉంటుంది, అక్కడ ఉండే ప్రదేశం ఎలా ఉంటుంది, అక్కడ ఉన్న ఫుడ్ కల్చర్ ఎలా ఉంటుంది అనేది ప్రతిదీ కూడా మన భారతదేశము సో ప్రపంచంలో ఏడవ అతిపెద్ద దేశం. ఈ అతిపెద్ద దేశంలో ఉండే ప్రతి ఒక్కటి కూడా మీకు మిస్ అవ్వకోకుండా చూపించడానికి ట్రై చేస్తాను నేను. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం మనకు కామెంట్ చేయండి గైస్. ఇదండి మనకు ప్రకృతి అనేది చాలా అందంగా ఉంటుంది. So thanks for watching guys, love you all, జై హింద్.